మహానటి సావిత్రి చాలా పేద కుటుంబం నుంచి సినిమాల్లోకి వచ్చి అనతి కాలంలోనే నటిగా ఎదిగి స్టార్ హీరోయిన్ గా పేరు తెచ్చుకుంది. ఎంత వేగంగా ఎదిగిందో అంతే వేగంగా పడిపోయింది. ఆమె జీవితం విషాదాంతంగా ముగిసింది. సావిత్రి జీవితం సినిమా రంగంలో ఉన్న ఎంతో మందికి గుణపాఠంగా చెబుతుంటారు. సావిత్రి జెమిని గణేశన్తో ప్రేమలో పడింది. ఆయనకు మ్యారేజ్ అయిందని తెలిసినా రెండో పెళ్లి చేసుకుంది. ఆయన మోసం చేశాడని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళింది. తాగుడికి బానిస అయ్యింది. దీనికి తోడు ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ మరింతగా డీలా పడేశాయి. సావిత్రి ఆర్థికంగా మానసికంగా డౌన్ అయిపోయింది. దీంతో తాగుడికి బానిసగా మారి తన జీవితాన్నే నాశనం చేసుకుంది. అయితే ఇది మాత్రమే కాదు, సావిత్రి కెరీర్ రాంగ్ రూట్లో వెళ్లడానికి, ఆమె డౌన్ కావడానికి, ఆర్థికంగా మానసికంగా మరింత డౌన్ కావడానికి మరో కారణం ఉంది. అదే దర్శకురాలిగా మారడం. ఆమె కెరీర్ పీక్లో ఉన్న సమయంలోనే దర్శకురాలిగా మారింది. నిర్మాతగాను టర్న్ తీసుకుంది. జెమినీ గణేశన్కి తెలియకుండా ఆమె డైరెక్షన్ చేసింది. తానే సినిమాలు నిర్మించింది. ఆయన చెప్పినా వినకుండా సినిమాలు చేసి బోల్తా కొట్టింది. ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య గొడవ మరింతగా పెరిగింది. నటిగా స్టార్గా వెలిగిన ఆమె దర్శకురాలుగా నిర్మాతగా బాధలు పడటం ఏ ఆర్టిస్ట్కైనా చాలా ఇబ్బందికరమైన విషయం. తాజాగా దర్శకుడు నటుడు హర్షవర్ధన్ ఈ విషయాన్ని తెలిపారు. నటుడిగా చేయడం సుఖం, దర్శకులుగా మారితే అవి ఆడకపోతే మానసికంగా చాలా డౌన్ అయిపోతాం, ప్రశాంతత కోల్పోతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. సావిత్రి విషయంలో అదే జరిగిందన్నారు. అసలే భర్త విషయంలో, ఫ్యామిలీ విషయంలో ఆమె ఇబ్బందుల్లో ఉంది. దీనికి తోడు ఇలా డైరెక్షన్ చేసి నిర్మాతగా మారి చాలా డబ్బులు కోల్పోయింది. నటిగా అవకాశాలను కూడా కోల్పోయింది. ఇదంతా ఆమెకు పెద్ద దెబ్బగా మారిందన్నారు హర్షవర్ధన్. అలా కాకుండా మంచి పాత్రలు చేసేందుకు ప్రయారిటీ ఇచ్చి ఉంటే ఆమె కెరీర్ మరోలా ఉండేదని, ఉన్నంతకాలం రాణిలా వెలిగేదన్నారు నటుడు.